Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏమైనాయి, అసలు ఆసరా చేయూత పథకం అనేది ఉందా లేదా అనేది ఇప్పటికే చాలా మందికి అయితే రకరకాల డౌట్లు అయితే వస్తున్నాయండి. ఎందుకంటే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఈ రోజు ఇస్తున్నా రేపు ఇస్తున్నా అని గత కొద్ది రోజుల నుంచి మనకైతే చెప్తూనే ఉన్నారు. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఇప్పుడు దాకా రాలేదని ఇబ్బందులు పడుతున్న వారికి అయితే ఈ రోజున మన ప్రభుత్వం అనేది ఒక గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ఆ శుభవార్త అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు అండి. ఎందుకంటే మన తెలంగాణలో ఇలాంటి శుభవార్త చాలా వరకు అయితే వింటూనే ఉన్నాం. అయినా సరే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది సరైన టైంలో రావట్లేదని ఇబ్బందులు అయితే పడుతున్నారండి. సో వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మనం అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని మీరైతే ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మనమైతే ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం అనేది ఇప్పటికే చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే నాలుగు వేల పదహారు రూపాయలు ఇంకా ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే రావాలి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో ఈ ఆసరా పెన్షన్ తరపున వచ్చేసి డబ్బులు అయితే అందచేయడానికి అయితే ప్రభుత్వం అనేది ముందుకైతే రావాలని ఇప్పటికే చాలామంది పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. అయినా సరే గతంలో ఇచ్చిన ఆసరా పెన్షన్ ద్వారా ఇప్పుడు దాకా ఎందుకు ఇస్తున్నారని ఇప్పటికే చాలామంది ప్రశ్నిస్తున్నారండి. సో దానిపైన స్పందించిన మన రియా రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, ఆరు గ్యారంటీ పథకాలు ఏదైతే కాంగ్రెస్ అయితే చెప్పిందో వాటినన్నిటిని అయితే ఫుల్ఫిల్గా చేయడానికి అయితే మేమైతే ఉన్నాం. మేము కష్టపడి మనం వచ్చేసి మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలకైతే అండగా అయితే ఉంటాం. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్కరికి వచ్చేసి ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేయడానికి అయితే ఆల్రెడీ క్యాబినెట్లో మొత్తం మాట్లాడుకోవడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా అయితే వస్తున్నాయి వాటి గురించి కూడా మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. కాబట్టి సో చాలా వరకు అయితే ఆసరా పెన్షన్ తరపున డబ్బులు రాదేమో అనుకుంటున్నారు. కానీ మీకు వాస్తవంగా చెప్పాలంటే ఒకరోజు లేట్ అయినా సరే వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే తప్పకుండా అయితే వస్తున్నాయండి. ఇంకా వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా హామీ ఇచ్చిన విధంగా ప్రభుత్వం అయితే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే ముందుకైతే వస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ప్రభుత్వం వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే ఈ విధంగా చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పుడు చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందజేస్తున్నాం. అలాగే గతంలో ఇచ్చిన హామీలు కూడా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ బయటకైతే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే తెలియడం అయితే జరిగిందండి. ఓకేనా? So thank you for.